కేసీఆర్ గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్,
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ.
జై తెలంగాణ, జై తెలంగాణ.
నమస్తే. ఈ నెల 27న వరంగల్ వేదికగా జరగనున్న బీఆర్ఎస్ పార్టీ రజతోత్సవాలకు పటాన్చెరు బీఆర్ఎస్ శ్రేణులంతా సిద్ధమవుతూ ఉన్నారు. దానికి సంబంధించిన ఏర్పాట్లనంతా ముఖ్య నాయకులు పర్యవేక్షిస్తూ ఉన్నారు. మీరు నా వెనక చూడొచ్చు, మనతో పాటు కొత్తగా కోఆర్డినేటర్గా బాధ్యతలు స్వీకరించిన ఆదర్శ్ రెడ్డి గారితో పాటు బాలరెడ్డి గారు, ఇతర ముఖ్య నేతలంతా ఉన్నారు. అసలు ఈ సభకు పటాన్చెరు నియోజకవర్గం నుంచి ఎంతమంది కార్యకర్తలను తరలిస్తున్నారు అనేది ఆయన మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, ముందుగా నమస్తే, మీకు శుభాకాంక్షలు. బీఆర్ఎస్ పార్టీ కోఆర్డినేటర్గా మీరు నియమితులయ్యారు. ఇది ఒక ఛాలెంజ్ లాంటిదని నేను అనుకుంటూ ఉన్నాను. మీకు
మా మాజీ ముఖ్యమంత్రి వర్యులు, బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారి ఆదేశాల మేరకు మరి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఇద్దరు కలిసి మరి పటాన్చెరు నియోజకవర్గంలో 9 నెలల ముందు మా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ నుంచి గెలిచిన మహిపాల్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగింది. అనివార్య కారణాల వల్ల ఆయన పోయినందుకు మరి ఇక మా పార్టీని కూడా మా నాయకులందరూ, అది బాలరెడ్డి అన్న గారు కావచ్చు, మెట్టుకుమార్ అన్న కావచ్చు, లేకపోతే మా వెంకటేష్ గౌడ్ గారు కావచ్చు, సోమరెడ్డి గారు కావచ్చు, అందరం కూడా మేమందరం బాధ్యత తీసుకొని పార్టీని నిలబెట్టాలి. ఎట్టి పరిస్థితుల ఎమ్మెల్యే గారు పోయినంత మాత్రాన పార్టీ పటాపంచలు అయిపోతుంది అని ఏదైతే టాక్ వస్తుందో అది ఉండొద్దు అని పెద్దలందరూ, పార్టీకి సంబంధించిన కార్యకర్తలం, నాయకులం అందరం ఒక తాటి మీద ఉండాలని చెప్పి నిర్ణయించి హరీష్ రావు గారి నాయకత్వంలో, హరీష్ రావు గారి సూచనల సలహాల మేరకు మేము పార్టీని ఇన్ని రోజులు గట్టిగా నిలబెట్టగలిగినాం. మీరు చూస్తున్నారు, ఇప్పుడు మాకు మొన్న వారం 10 రోజుల కింద పార్టీ పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్ ఇవ్వడం జరిగింది. అందరం కూడా నాయకులందరం కూడా ఈ ఒకటే తాటి ముందే చెప్పిన హరీష్ రావు గారికి, ఎవరికి ఇచ్చినా సరే మేమందరం కలిసి పార్టీని బతికిస్తాం, పార్టీని రేపు పొద్దున పటాన్చెరు గడ్డ మీద మళ్ళా బీఆర్ఎస్ జెండా ఎగరేస్తామని. దాంట్లో భాగంగానే మేము ఇవాళ మీ అందరికీ తెలుసు, 27 ఏప్రిల్ వరంగల్ చలో వరంగల్ మా కేసీఆర్ గారి పిలుపు మేరకు మరి చలో వరంగల్ ప్రోగ్రాంకి పోవడం జరుగుతుంది. దానికి పోస్టర్ రిలీజ్ కార్యక్రమానికి ఇవాళ బాలరెడ్డి అన్న గారి ఇంట్లో చేయడం జరిగింది. పెద్ద ఎత్తున మాకు 4000 టార్గెట్ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే దూరం బాగా, 4000 టార్గెట్ ఇవ్వడం జరిగింది. మేమైతే 5000 టార్గెట్ పెట్టుకొని మేము తప్పకుండా మా బీఆర్ఎస్ శ్రేణులందరం పెద్ద ఎత్తున వరంగల్ పోయే కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మీరు ఇందాకే ప్రస్తావించారు, ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి గారు పార్టీని వదిలి వెళ్ళిపోయినా బీఆర్ఎస్ పార్టీ చెక్కు చెదరలేదు, కార్యకర్త అనేవాడు ఎటు వెళ్ళలేదు అని చెప్పి. సరే, ఎమ్మెల్యే గారు అధికార పార్టీలో ఉన్నారు, ప్రభుత్వం కొన్ని ప్రజా వ్యతిరేక నిర్ణయాలను తీసుకుంటూ ఉంది, వాటన్నింటినీ మీరు బలంగా రోడ్డు మీదకి వచ్చి ఎండగట్టాల్సిన అవసరం ఉంది.
తప్పకుండా. ఇప్పుడు మీకు ఎగ్జాంపుల్ ఇస్తాం. నిన్న జిన్నారం మండలంలో ఒక 10 గ్రామ పంచాయతీలు అన్నీ కూడా జిన్నారం మున్సిపాలిటీ చేస్తామని చెప్పి ఒక పుకారు వచ్చింది. అది ఎంత నిజమో ఎంత అబద్ధమో కూడా తెలియదు. జస్ట్ పుకారుకే ఉన్న 10 మంది మాజీ సర్పంచ్లు, 2 మాజీ ఎంపీటీసీలు, మొత్తం మా క్యాడర్ అంతా కదిలి నిన్న ఎంపీడీఓ ఎంఆర్ఓ గారి ఆఫీస్ ముందు ధర్నా చేసి మెమరాండం ఇచ్చి ఎట్టి పరిస్థితుల్లో చేయడానికి వీల్లేదని చెప్పడమే కాకుండా కాంగ్రెస్ పార్టీ నాయకులను కూడా మేము ఎండగట్టినాం. మీరు రేపు పొద్దున మున్సిపాలిటీ అయితే ప్రజలకు ముఖం ఎట్లా చూపిస్తారు? 33 లక్షల రెవెన్యూ ఉన్న ఆ 10 గ్రామ పంచాయతీలని మీరు మున్సిపాలిటీ చేస్తే ఏ రకంగా మీరు ఆ మొత్తం వ్యవస్థను ఎట్లా నడిపిస్తారు? సో మేము తప్పకుండా ఏ రకమైన ఎమ్మెల్యే గారికి దీనికి సంబంధం లేదు. పార్టీ ప్రజలు, మాకు ప్రజలు ముఖ్యం, పార్టీ ముఖ్యం. పార్టీని తప్పకుండా పెద్ద ఎత్తున ప్రభుత్వ వైఫల్యాలన్నింటినీ ఎండగట్టి ప్రజలకు మంచి చేసే కార్యక్రమం బీఆర్ఎస్ పార్టీ నుంచి చేస్తాం.
ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలామంది అంటున్న మాట, నేను చెప్తున్న మాట కాదు, ఈ విధ్వంసం అనేది మన పటాన్చెరు అమీన్పూర్ నుంచే మొదలైంది అని చెప్పి ఒక పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. హైడ్రా ఇష్యూ కానివ్వండి, ఈవెన్ బొల్లారంలో కూడా చాలా ఇళ్ళు కూలగొడతామని చెప్పి నోటీసులు అంటించినప్పుడు బాలరెడ్డి గారు అండగా నిలబడి, మిగిలిన నాయకులంతా అండగా నిలబడి హైడ్రా ఇక్కడ వరకు అమీన్పూర్ని టచ్ చేయగలిగింది, కానీ ఇక్కడ బొల్లారానికి అయితే టచ్ చేయలేకపోయింది వీళ్ళ పోరాటం వల్ల. అండ్ ఇంకొకటి డంప్ యార్డ్ ఇష్యూ కూడా నడుస్తుంది. అక్కడ నాయకులు, మీ నాయకులు అందరూ సహకరిస్తున్నప్పటికీ మీరంతా వెళ్తే బాగుంటుంది అనేది నా అభిప్రాయం.
హైడ్రా వచ్చినప్పుడు మీకు అంటే వెనక జరిగేది మీ దాకా రాకపోవచ్చు. బాలరెడ్డి అన్నగారు ఇక్కడ ఉన్న బాధితులకు వాళ్ళకు నేనున్నా అని చెప్పి భరోసా ఇవ్వడమే కాకుండా బాలరెడ్డి అన్న గారు కానీ, వెంకటేష్ గౌడ్ గారు కానీ, గోవర్ధన్ రెడ్డి గారు కానీ, ఈ ముగ్గురు ఈ నాయకులందరూ ఇక్కడ ఉన్న మండల్ ఆల్ బీఆర్ఎస్ నాయకులందరం హరీష్ రావు గారి దగ్గరికి వెళ్ళినాం. వెళ్ళి అన్న మరి లీగల్గా పోదామా మేము, లేకపోతే ధర్నాలు చేయాలన్నా ఏం చేయాలంటే, మీరు ధర్నాలు చేసినంత మాత్రాన హైడ్రా ఆగదు, ఏమన్నా ఉంటే లీగల్గా ఏ రకమైన అడ్వైజ్ కాగానే లీగల్గా ఏ రకంగా పోవాలన్నా నేనున్నా మీకని మా హరీష్ అన్న చెప్పడం, ఏమన్నా అంతే హరీష్ అన్న చెప్పడం, ఆ భరోసా మేము తీసుకొచ్చి మళ్ళీ ప్రజలకు చెప్పడం, ప్రజలంతా కూడా అప్పటి నుంచే హైడ్రా అనే భయం అనేది పోయింది. ఆయన ప్రజల్లోకి తీసుకుపోగలిగిండు, నేనున్నా మీకు ఆ భరోసా ఇవ్వగలిగింది కాబట్టి కొంచెం Bollaram వరకు కొంచెం హైడ్రా బాధ లేదు. ఇక మీరు చూస్తే ప్యారానగర్లో ఉన్న డంప్ యార్డ్ ఇష్యూ, ఆడ ఎవరైనా ధర్నాలు చేస్తుర్రు అంటే మా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే చేస్తున్నారు. పొద్దున్న లేస్తే గోవర్ధన్ రెడ్డి గారు కానీ, మరి అక్కడ ఉన్న నాయకులందరూ కూడా, ప్రభాకర్ రెడ్డి గారు కానీ, అక్కడ ఉన్న మా బీఆర్ఎస్ శ్రేణులు పొద్దున్న లేస్తే ఇక వేరే పని లేదు మాకు, ఆడ ధర్నాలు చేయడమే. దానికి కూడా హరీష్ రావు గారిని తీసుకొచ్చి హరీష్ రావు గారితో మాట్లాడిపించి, అదే రకంగా మా మాజీ మంత్రివర్యులు ఎమ్మెల్యే నర్సాపూర్ గారు మొన్న అసెంబ్లీలో కూడా అడిగారు, ప్యారానగర్లో కనుక మీరు డంప్ యార్డ్ పెడితే చుట్టుపక్కల ఉన్న గ్రామాలన్నింటిలో కూడా మరి నీరంతా కూడా అండర్ గ్రౌండ్ వాటర్ అంతా కూడా పొల్యూట్ కావడం జరుగుతుంది, మేము దీనికి ఒప్పుకోము అని చెప్పి వారు కూడా గట్టిగానే అసెంబ్లీలో చెప్పడం జరిగింది. ఏ రకమైన ప్రజలకు సంబంధించిన చిన్న బాధ ఉన్నా, చిన్న ఇష్యూ ఉన్నా బీఆర్ఎస్ పార్టీ అక్కడ ఉంటుంది. అది మా అందరి లోకల్ నాయకత్వంలోనే పోతాం. మాకు చేతగాని రోజు మా నాయకులు హరీష్ రావు గారు ఉన్నారు, వారి దగ్గరికి వెళ్ళి వారి హెల్ప్ తీసుకోవడం జరుగుతుంది.
చివరిగా రెండు మీ వ్యక్తిగత ప్రశ్నలు. సరే, ఇన్నాళ్ళు అంటే ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు కొంత ఎమ్మెల్యే ప్రభావం సాధారణంగా అందరి నాయకుల మీద పడింది. ఈరోజు మీ అంతటా మీరు స్వతంత్రంగా ఎదిగే అవకాశం కూడా బీఆర్ఎస్ పార్టీ మీ అందరికీ కల్పించిందని నేను అనుకుంటూ ఉన్నాను. ఎట్లా ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు? ఎన్నో అడ్డంకులు ఎదురయ్యే అవకాశాలు ఉన్నాయి మీకు అధికార పార్టీ నుంచి.
బీఆర్ఎస్ పార్టీ అంటే పోరాటాల పార్టీ. పొద్దున్న లేస్తే మేము పోరాడుతూనే ఉంటాం. అది ప్రభుత్వంలో ఉండని మాకు చాలామంది నాయకులు మేము అనుకుంటుంటాం. మాకు ప్రభుత్వంలో ఉన్న 10 సంవత్సరాలు కూడా పొద్దున్న లేస్తే సారు ఏదో ఒక పోరాటం, అది కేంద్ర ప్రభుత్వం మీద కావచ్చు, అది వడ్ల విషయం మీకు తెలుసు, ఏదో ఒక విషయంలో మేము పోరాడుతూనే వచ్చినాం. లేకపోతే ప్రజలకు సంబంధించిన డెవలప్మెంట్ కార్యక్రమాల్లో పాల్గొంటూనే వస్తున్నాం. మేము ఇంట్లో కూర్చునే మనుషులం కాదు. అది మేము ప్రతిపక్షంలో ఉన్నా ఒకటే, మాకు అధికార పక్షంలో ఉన్నా ఒకటే. సార్ ఎప్పుడు చూడు ప్రజలలో ఉండండి, ప్రజల క్షేమం కోరండి, ప్రజల ఏవైతే ఇష్యూస్ ఉంటాయో వీటిని మనం ప్రజల్లో ప్రభుత్వాన్ని ఎండగడదామన్న పిలిపించిర్రు. ఎప్పుడు కూడా మేము ఎమ్మెల్యే ఉండని లేకపోని, ప్రభుత్వం ఉండని ఉండకపోని, సార్ మొన్న మాట్లాడి మా అందరితో కూర్చొని మాట్లాడినప్పుడు అధికారం ఇవాళ వస్తుంది పోతుంది, అది శాశ్వతం కాదు. తెలంగాణని మనం ఒక ఏం పెట్టుకొని బంగారు తెలంగాణ చేయాలన్న ఉద్దేశంతో మనం ముందుకు పోయినాం. సరే, మంచో చెడో ప్రభుత్వం పోయింది. ఇప్పుడు మనం అది తెలంగాణ ఇమేజ్ కింద పడకుండా, తెలంగాణ అనే ఏదైతే బ్రాండ్ ఇమేజ్ మనం ఇంత కష్టపడి తెచ్చినామో, లేకపోతే మనం చేసిన డెవలప్మెంట్ యాక్టివిటీస్ కింద ఖరాబ్ కాకుండా మనం జాగ్రత్తగా తెలంగాణని ఇంకొక 3 ఏళ్ళు కాపాడి మళ్ళీ మనం ప్రభుత్వంలోకి వచ్చినాక మళ్ళీ సరిదిద్దుకుందాం అన్నది మాకు అందరికీ మెసేజ్ చేయడం జరిగింది. మేము దాంట్లో భాగంగా ఎప్పుడు ప్రజల్లో ఉంటాం, ప్రజల ఇష్యూస్ అన్నింటినీ కూడా ప్రభుత్వ వైఫల్యాలని ఎండగడుతూనే ఉంటాం. ఎమ్మెల్యేలు ఉన్నా లేకున్నా, ప్రభుత్వం ఉన్నా లేకున్నా బీఆర్ఎస్ పార్టీ ప్రజల గురించి ప్రజల కోసం పోరాడటం జరుగుతుంది.
ఫైనల్గా చాలామంది యువ నాయకులు కనిపిస్తూ ఉన్నారు. మీరంతా యువ నాయకత్వం చాలా చక్కగా కనిపిస్తూ ఉంది. అండ్ ఇంకొకటన్నా, ఒక జర్నలిస్ట్గా 8 ఏళ్లుగా ఈ నియోజకవర్గంలో పనిచేస్తున్న వ్యక్తిగా చెప్తున్నాను. ఈరోజు బీఆర్ఎస్ క్యాడర్ పటాన్చెరు నియోజకవర్గంలో చెక్కు చెదరలేదంటే జెండా మోసే కార్యకర్తలు చాలామంది ఉన్నారు గ్రౌండ్ లెవెల్లో. వాళ్ళందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది.
దాన్ని కొంచెం పటిష్టం చేసుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది, ఎందుకంటే ఇప్పుడు ప్రతిపక్ష పార్టీ కాబట్టి.
మీకు తెలుసు, మా గురించి కూడా తెలుసు మీకు. నేను కూడా యూత్ కాంగ్రెస్లో పనిచేసి ఎలక్టెడ్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్, నేను డామినేటెడ్ యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ కాదు. అంటే దాదాపు ఆ రోజుల్లోనే 7-8 వేల మెంబర్షిప్స్ చేసి వాళ్ళందరూ ఓటేస్తే మేము గెలిచినాం. సో నాకు బాగా యూత్ తోటి కనెక్టెడ్ ఉంటాం మేము. ఇప్పుడు కాదు ఎప్పటికైనా కొంచెం నాకు యూత్ అంటే బాగా ఇష్టం. సో నేను మ్యాక్సిమం యూత్నే ఎంకరేజ్ చేయడానికి చూస్తాం. ప్లస్ అదే కాకుండా ఈవెన్ పార్టీ కూడా ఏం చూస్తుందంటే ఒక 20 ఏళ్ళు మన పార్టీతోటి పనిచేసే వాళ్ళని, మనతో పాటు ఉండే వాళ్ళు ఇప్పుడు మనం ఎంకరేజ్ చేయాలి. ఒకసారి దెబ్బతిన్నాం, ఇంకోసారి దెబ్బతినొద్దు. ఎట్టి పరిస్థితుల ఈసారి నాయకత్వం ఎట్లుండాలంటే 20 ఏళ్ళు మనం నాయకత్వం మన బీఆర్ఎస్ పార్టీ ఉండే రకంగా మనం పనిచేయాలని మాకు కూడా గైడ్లైన్స్ ఉన్నాయి. మేమందరం దాంట్లో భాగంగానే పనిచేసుకుంటూ పోతాం.
మీతో చాలా మాట్లాడాలని ఉంది, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో అన్నీ మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు బాలరెడ్డి గారు ఉన్నారు. మీ ఆధ్వర్యంలో ఈ మండలి నుంచి కానివ్వండి, ఈ బొల్లారం మున్సిపాలిటీ నుంచి ఎట్లా వెళ్ళబోతూ ఉన్నారు 27వ తేదీకి?
అంటే పార్టీ ఆదేశాల మేరకు మరి మా Patancheru నియోజకవర్గ ఇన్ఛార్జ్ Adarsh రెడ్డి ఆధ్వర్యంలో మరి ఒక కమిటీ ఉంది. ఆ కమిటీ అందరం కూడా మేము చర్చించుకోవడం జరిగింది. మరి మాకు మా మున్సిపాలిటీకి ఒక టార్గెట్ ఇచ్చారు. ఆ టార్గెట్ కన్నా మేము ఎక్కువ తీసుకువెళ్ళాలని చూస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి మా సభ మేము పెద్ద ఎత్తున సక్సెస్ చేసుకోవాలని ఒకటి చూస్తున్నాం. మీరు ఇంతకుముందు చెప్పినట్టు కార్యకర్తలు ఉత్సాహంగా ఉన్నారు. మేము అధికారంలో ఉన్నప్పుడు రమ్మంటే రాలేరు, కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పిలవకుండా వచ్చే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. కాబట్టి మా సభ పెద్ద ఎత్తున విజయవంతమవుతుంది. మేము కూడా ఎక్కువ శాతం లేడీస్ని తీసుకెళ్ళడం తెలియదు, అంతా కార్యకర్తలు మగపిల్లల్ని తీసుకెళ్తున్నాం. కాబట్టి భారీ ఎత్తున సక్సెస్ చేస్తాం. అది మా కార్యకర్తల కృషితోనే అని కూడా తెలియజేస్తాం.
అండ్ చివరిగా రజతోత్సవ వేడుకల సందర్భంగా పార్టీకి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కొన్ని విషయాలు, జనాలకు సంబంధించిన విషయాలు ఆ సభలో లేవనెత్తే పరిస్థితులు ఉన్నాయి కాబట్టి పటాన్చెరు నియోజకవర్గంలో ఏవైతే కొన్ని సమస్యలు ఉన్నాయో, డంప్ యార్డ్ ఇష్యూ కానివ్వండి, ఇట్లాంటి కొన్ని ఏదన్నా స్పందిస్తే బాగుంటుంది అనేది చాలామంది అనుకుంటున్నారు. పార్టీ ప్రతినిధులుగా పార్టీకి కూడా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది, ఇక్కడ ఏదైనా సమస్యలు ఉంటే ఆ సభలో లేవనెత్తడానికి.
మాకు ముఖ్య నాయకుడు హరీష్ రావు గారు ఉన్నారు. హరీష్ రావుకు కానీ సునీత లక్ష్మారెడ్డి గారు కూడా ఇద్దరికీ కూడా సంబంధించిన విషయం అక్కడ మా జిన్నారం మండలికి వస్తుంది, నర్సాపూర్ కూడా వస్తుంది. మేడం కూడా అసెంబ్లీలో కూడా క్వశ్చన్ చేసింది. మరి అది కూడా మా మాజీ సీఎం కేసీఆర్ గారికి అవగాహన ఉంది. మరి ఒకసారి కూడా మీరు పత్రికాముఖంగా అడుగుతున్నారు కాబట్టి మరి హరీష్ అన్నకు చెప్పి మేము కేసీఆర్ దృష్టికి తీసుకెళ్ళి మాట్లాడే ప్రయత్నం చేయిస్తాం.
అండ్ మళ్ళీ గుర్తు చేస్తున్నానని అనుకోవద్దు, ఈ హైడ్రా ఇష్యూ వచ్చినప్పుడు మాత్రం మీరు ఎంత బలంగా నిలబడ్డారో దానికి ప్రత్యక్ష సాక్షులు మేమే. మనం అందరం కొట్లాడాము. ఈరోజు చాలామంది పేద ప్రజలు సంతోషంగా వాళ్ళ ఇళ్లలో ఉన్నారంటే హైడ్రా ఎఫెక్టు హైదరాబాద్ సిటీ మొత్తం వచ్చినా బొల్లారాన్ని తాకలేకపోయింది. ఆ విషయంలో ఎంతో కొంత మీరు విజయం సాధించినట్టే.
కమిటీ ఉంది, ప్రతి అంశం మీకు తెలుసు. మీరు అక్కడ వచ్చినాక నేను వచ్చి మాట్లాడితే ఎంత బాధతోనే ఏడుస్తూ ఉన్నారు వాళ్ళు, ఏ విధమైన ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరూ మనకు చెప్పడం జరిగింది. కానీ కొందరు ఇక్కడ రాజకీయం చేద్దామని చూసి రాజకీయానికి కూడా వ్యతిరేకంగా మరి మా బీఆర్ఎస్ పార్టీ ఇక్కడే కాదు, అక్కడ కేటీఆర్ కానీ ఇక్కడ హరీష్ రావు కానీ ఎక్కడ హైదరాబాద్లో హైడ్రా విషయంలో ఎక్కడ మార్కింగ్ చేసినా అక్కడ పోయి స్పందించి పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు ఇద్దరు కూడా. వాళ్ళిద్దరితో పాటు వాళ్ళని స్ఫూర్తిగా తీసుకొని మా గ్రామాలలో మేము కూడా అదేవిధంగా స్పందించి అదేవిధంగా ప్రజలకు చేరువయ్యే అవకాశం వాళ్ళకు సపోర్ట్ చేయడం జరిగింది. మరి అక్కడ మా పెద్ద నాయకులు చేసారు కాబట్టి మేము ఇక్కడ చేసినాం కాబట్టి ప్రభుత్వం అది విరమించుకుంది. ఎందుకంటే ప్రభుత్వం ప్రతిదీ వ్యతిరేక కార్యక్రమాలే చేస్తూ ఉంది కాబట్టి అది పొలిటికల్ డైవర్షన్ చేస్తూ ఉంది ఒకటి. ఇవన్నీ జరుగుతప్పుడు ఏం చేస్తారు, తెలంగాణ తల్లిని కొత్తగా మారుస్తాడు. ఇవన్నీ జరిగేటప్పుడు ఇంకో అంశం తీసుకొస్తారు. అన్నీ ఇట్లా డైవర్షన్ పొలిటికల్ చేసుకుని చేస్తూ ఉన్నారు. ఆయనకు కూడా తెలుసు స్థానిక సంస్థలు ఈరోజు ఎలక్షన్ పెట్టలేని పరిస్థితిలో ముఖ్యమంత్రి ఉన్నాడు, దౌర్భాగ్య పరిస్థితిలో ఈరోజు ఉన్నాడు అంటే ఆయనకు అర్థమవుతుంది పార్టీ నాశనం అయిపోయింది, నా ముఖ్యమంత్రిగా నేను 5 సంవత్సరాలు చేసుకుంటే చాలు, మరి కాంగ్రెస్ మళ్ళీ లేచే అవకాశాలు లేదు, నేను ఏదైతే గోల్ ఉందో ఆ గోల్ రీచ్ అయినా సరిపోయింది నాకు, నేను 100 సంవత్సరాలు నా బతికినన్ని రోజులు ఇంట్లో కూర్చుంటాడు ఆయన బతుకుతానే ఆలోచనతో ఆయన ఉన్నాడు. అక్కడ పార్టీని బొందబెట్టిండు, ఇక్కడ ఆయన బాగుపడ్డాడు అనేది ఉద్దేశం చెప్తున్నా. ఇక్కడ ప్రజలను కూడా బొందబెట్టే ప్రయత్నం చేస్తుండు. ఆ బొందబెట్టకుండా మా ప్రతిపక్ష పార్టీగా మేము బీఆర్ఎస్ పార్టీగా వాళ్ళని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నాం, కాపాడుకుంటామని కూడా మా నాయకత్వంలో తెలియజేస్తా ఉన్నాం.
All the best Adarsh Reddy గారు. రాబోయే రోజుల్లో చాలా విషయాలు మాట్లాడాలి. ప్రజా ఉద్యమాల్లో రోడ్ల మీద మళ్ళీ మనం కలవాలని చెప్పి News16 కోరుకుంటూ ఉంది. Thank you very much. BRS పార్టీకి సంబంధించి ఈ నెల 27న జరగనున్న చలో వరంగల్ సభకు ఖచ్చితంగా పటాన్చెరు నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు జనాలను తరలించేందుకు మేమంతా సిద్ధంగా ఉన్నామని చెప్పి Adarsh Reddy చెప్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ప్రజా పోరాటాలను, రేవంత్ రెడ్డి సర్కార్ ప్రజా వ్యతిరేక నిర్ణయాలను రోడ్లెక్కి పోరాడేందుకు మేమంతా కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. వీడియో జర్నలిస్ట్ సంజీత గోపికృష్ణ, News16, Patancheru నియోజకవర్గం Bollaram నుంచి.